రంగారెడ్డి జిల్లా తుర్కయంజాల్ మున్సిపాలిటీ తొర్రూరు స్థానిక ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి దసరా పండుగ సందర్భంగా ఇబ్రహీంపట్నం నియోజకవర్గ ప్రజలకు రాష్ట్ర ప్రజలకు దసరా పండుగ శుభాకాంక్షలు తెలిపారు. అమ్మవారి ఆశీస్సులతో ఇబ్రహీంపట్నం నియోజకవర్గ ప్రజలు మరియు రాష్ట్ర ప్రజలు అందరూ సుఖశాంతులతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని అమ్మవారిని వేడుకుంటున్నట్టు తెలిపారు.
ఈ రాష్ట్రంలో, దేశంలో ప్రధానమైనటువంటి పండుగల్లో పెద్ద పండుగ విజయదశమి. విజయదశమి సందర్భాన జిల్లా పాపలతో సుఖ సంతోషాలతో విజయదశమిని బ్రహ్మాండంగా జరుపుకోవడానికి భగవంతుడు అందరికీ శక్తిని ఇవ్వాలని, భగవంతుని కృప అందరి మీద ఉండాలని, ప్రత్యేకంగా ఈ రాష్ట్ర ప్రజలకు మంచి జరగాలని, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలని ప్రత్యేకంగా ఈరోజు ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో నేనున్నాను. ఇబ్రహీంపట్నం నియోజకవర్గ ప్రజలకు కూడా నా నా తరఫున మా వాళ్ళందరికీ, వాళ్ళంతా నా కుటుంబ సభ్యులు, వాళ్ళందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను.